హాయ్ అండి, welcome to Ruksana vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి రంజాన్ స్పెషల్ సాబుదానా జ్యూస్ అయితే తయారు చేశానండి. చాలా హెల్తీకి మంచిదండి, చాలా టేస్ట్ కూడా ఉందండి. ఓకే, ముందుగా అయితే కావలసినవి ఒక బౌల్లోకి ఒక గ్లాస్ నిండా సాబుదానాను తీసుకొని రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసుకుని ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఒక కడాయిలో హాఫ్ లీటర్ పాలు వేసుకొని ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకోవాలండి. స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసుకోవాలండి. పాలు అయితే బాగా కాగబెట్టుకోవాలి. ఓకే అండి, కస్టర్డ్ పౌడర్ వేసుకున్నానండి నేనైతే ఒక స్పూన్ కలుపుకొని. మిల్క్ పౌడర్ ఉంటే వేసుకోవచ్చండి. పాలు అయితే బాగా కాగబెట్టుకోవాలండి. టేస్ట్కి సరిపడా చక్కెర వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, పక్కన స్టవ్ అయితే ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకుని రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. వాటర్ బాగా కాగ కాగబెట్టుకోవాలండి. వాటర్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సాబుదానాన్ని వేసుకుని ఒక ఐదు పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకోవాలండి. వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఓకే అండి, స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత మనం ముందుగా కాగబెట్టుకున్న పాలల్లోకి సాబుదానా వేసుకోవాలండి. సాబుదానా అంటారండి దీన్ని, సగ్గుబియ్యం అని కూడా అంటారండి. ఓకే అండి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయాలి, స్టవ్ బంద్ చేసేయాలి. ఓకే అండి, అందులో కావాల్సినవి ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. Water melon, grapes, banana, so ఏవైనా వేసుకోవచ్చండి, పుల్లటివి కాకుండా. ఓకే అండి, సబ్జా గింజలు కూడా నానబెట్టుకున్నానండి. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, చాలా హెల్తీకి మంచిదండి సబ్జా గింజలు. మంచి బాడీలో ఉన్న వేడిని కూడా చాలా తగ్గిస్తుందండి. ఓకే అండి, ఒక బౌల్లోకి పాలు అయితే వేసుకోవాలండి. మనం ముందుగా కాగబెట్టుకున్న పాలు బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సబ్జా గింజలు, ఫ్రూట్స్ అన్నీ కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు బాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఓకే అండి, హెల్దీ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, healthy juice Ramzan special sabudana juice అయితే రెడీ అయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Okay friends, bye.